Hi friends, ఈరోజు మనం పొడుపు కథలు నేర్చుకుందాం, ఓకేనా? ఎర్రని కోటలో తెల్లని భటులు, ఎవరు వాళ్ళు? ఆన్సర్ పళ్ళు. ఎర్రని పండు తినలేము, కొరకలేము, ఏమిటది? నిప్పు. గట్టు మీద పోరడు ముట్టంగానే ఏడుస్తాడు, ఎవడు వాడు? ఆన్సర్ డప్పు. అపవా? ఒకవైపు తింటూ మరొక వైపు ఏడుస్తాడు, తిరగలి. కడుపు నిండా నల్లటి రాళ్ళు, తెల్లటి పేగులు. దీని ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Please like, share and subscribe.